మేనకోడలు ఉందా?
పొగలు పొగలు ఇడ్లీలు పొగలు అండ్ చట్నీ. అమ్మా అంటే ఫోనా? అమ్మో ఎక్కడదే ఫోను? నీదా? Good morning. ఇక్కడ మా అమ్మ అయితే ఇడ్లీకి అలాగే బొండాలకి అయితే మిక్స్ చేసింది. మా ఇక్కడ టీ మరుగుతుంది. మరుగు మరుగు మరుగు. పల్లెటూరులో అయితే ఇలా పొద్దున్నే లేసేస్తారండి. ఇంకా సిటీ అయితే వేరే ఉంటుంది అనుకోండి. అసలుకి మంచు ఎలా ఉందంటే మేము వెళ్ళిన 1 వీక్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. కానీ నాకు సిగ్నల్ లేక లైవ్ కానీ వీడియోస్ కానీ తీయలేకపోయానండి. ఇంకా ఈరోజు అయితే మొత్తంగా మా అమ్మ మార్నింగ్ నుంచి ఏం చేస్తుందని డే వ్లాగ్ అయితే తీశాను. చూస్తున్నారా, చిమ్మ చీకటి అనమాట. పల్లెటూరు వాతావరణం బ్యూటిఫుల్ ఉంటుందండి, ఎంత చెప్పినా తక్కువే అనమాట. ఎగ్జాక్ట్లీ 5 అయిందండి టైం వచ్చేసి. పునుగులుగా ఇడ్లీకి
అదే కలిపేసేది.
షికావతే ఆమె 4ంటికే లేచిందండి. ఇంకా మా లేగలేదు. ఇంకా నేను కూడా లేచిపోయా. ఈరోజు కొంచెం హెల్త్ సుస్థిగా ఉంది.
మార్చు.
అంతే అంతే. ఇదే హోటల్ సిటీలో పెడితే దుమ్ము దులిపేద్ది.
నేను అది అట్టగే వేస్తుంటే మా మనవడు ఇదిగో జాగి జాగి లేపి ఇట్ట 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 ఊపినాడు.
నమస్తే మామ, నమస్తే. నూరేళ్ళు.
నా గురించి మాట్లాడుతున్నావు కదా.
ఆ, నూరేళ్ళు.
మామ రావట్లేదేంటి?
నూరేళ్ళు ఎందుకు? నిన్న అయిపోయింది. ఏంటి? ఆ?
అమ్మా టీ పెట్టావా మామా?
ఇదిగో టీ.
టీ ఒకటి, టీ ఒకటి ఇచ్చి రెండు పాలు బాటిల్.
ఇక్కడ పొంగులు మామదే.
బొంగు రాదు అయిపోయింది గతం.
ఏంటి అసలు నిన్న
సంక్రాంతి పండుగ అయిపోయింది.
ఏంటి?
నిన్నటితో సంక్రాంతి పండుగ అయిపోయింది.
నిన్న 40 ఏళ్ళ దాకా వచ్చాడు.
నా పేరు కదా లచ్చ.
గెలిచి జనం కూడా చూస్తున్నాం ముసలంక.
చిత్తులాట్లో గెలిచాడా పేకాట్లోనా?
అది దేవుడు అన్నట్టుగా చూస్తున్నాడు అసలు.
బాగా ఏమన్నా డబ్బులు నాకేం పని అన్నాడు.
ఎవరికి?
రెండు టీలు.
నేను ఎత్త పోయి.
ఇస్తాడులే, ఏం పంపిస్తాడు?
ఏంటయ్యా నువ్వా? మరి టీ ఇస్తా.
భజన
చెప్పునా?
వదిలిపోద్ది నేను.
సడ్డు వెళ్ళిపోయాడయ్యా.
అస్సలకి తెల్లవారలేదు, 5, 5:15
మరదలు బంగారం అంతే.
చిన్నారు
అవుతుంది.
కాకపోతే అది ఈ మా ఆవిడ కానీ ఈ అది
60,000 చేతిలో ఉన్నాయి నేను. ఏంటి ఎలాగ చేస్తున్నావు ఇదిగో ఆ దగ్గర ఈ దగ్గర దానికి
ఇడ్లీకి వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నారు కమ్మా, కొంచెం ఒకటే వాయేస్తున్నావేంటి?
అది చాలా అమ్మా, ఏదో వస్తున్నారు కానీ
నిన్న అమరగడ్డలో బంద్ అని వచ్చి ఉంటారే.
బంద్ ఏముంది, వస్తారు కానీ అంత ఇది ఉండదు.
నువ్వు ఏదైనా నమ్ముతా, నువ్వు నిజం నమ్ముతావా అబద్ధం నమ్ముతావా?
మూత పెట్టు నానా, మోతి.
మోతిజువా
ఏ నాకు చెప్పినా అమ్మా
మా అయితే ఒక కోర చెప్పేస్తా అంతేనా?
అదే కదా, అంతే.
అమ్మా
అసలు అబద్ధం మాట్లాడుతున్నా అంతకాడికి ఇంకేమైనా చేయగలనా?
ఏంటి బయట
ఎందుకు ఆ మాటలు?
నేను వచ్చి
అబ్బో దేశ దేశాలు తిరిగి వచ్చారు బాబు ఇవాళ. ఒకరెక్కడిగా నీకు.
అయిపోయినాయా?
అరగంట అవుతుంది. మొదలు వెళ్తున్నాడు ఆయన.
మా అమ్మ అయితే ఇంకా 4ంటికి లేస్తుందండి రోజు కూడా. ఇంకా టిఫిన్ పని పెట్టుకుంది కదా, ఇడ్లీ, చిన్న పునుగులు, చట్నీ, కారపొడి అయితే టీ అవైలబుల్గా ఉంటుందన్నమాట మా కొట్లో, కిరాణా షాప్ అనమాట. ఇంకా నేను కూడా రోజు ఎందుకో లేచానండి, వీడియో తీసుకున్నాను అనమాట నాకు గుర్తుగా ఉండడానికి అని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే హార్డ్ వర్కింగ్ చేస్తుంది అని చెప్పాలండి, కొట్టు చూసుకోవడము, ఇలా టిఫిన్స్. నాన్న అయితే సెంటరింగ్ పనికి వెళ్ళిపోతారు. ఇక్కడేమో 4 ఇడ్లీ 20 రూపాయలు, 25 చేసావా?
25. ఎప్పటి నుంచి 25.
డెవలప్ అవ్వాలి ఇంకా.
డబుల్ అప్పుడు ఎక్కడ చేయనిస్తున్నాడు?
చట్నీ అమ్మా అంటే ఫోనా? అమ్మో ఎక్కడదే ఫోను?
నీదా? 5:30 అయింది టైం, 5:30 అయింది. ఒక పక్క అయితే ఇంకా మా నాన్నకి క్యారేజీలోకి రైస్ అవుతుంది. సో మా అమ్మ ఇడ్లీ పెట్టేసింది, చట్నీకి అవుతుంది.
వచ్చాము మధ్యాహ్నం.
వచ్చేసి ఉంటా ఎవరి వచ్చి వచ్చేసా ఒక సెంటర్కి నేను అప్పుడు వెళ్ళినట్టు
ఎలా ఎక్కడ చూస్తాం?
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. నా కూతురు కూడా బిందాస్గా ఉంది. మేమైతే ఆడుకుంటున్నాం. లేచి వచ్చింది పొద్దున్నే. పోతానంటే మామ, పోతానంటే. పొద్దు పొద్దున్నే దోమలు అయితే భలే కరుస్తాయండి. అందుకని కడ్డీలు అయితే వెలిగించేసి కూర్చున్నాను అనమాట. పొగకి చచ్చిపోతాయి. సిగ్గులేని మొగుడు సారండోయ్, గుయ్ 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 అంటూ మీదకి రాకండోయ్.
అయిపోయింది మళ్ళీ ఎందుకు?
ఎత్తానన్నావా మామ?
ఎత్తాను అమ్మ, ఎత్తానని నేనే తప్పు చేశాను.
మరి ఎందుకు ఇవ్వలా?
ఇవ్వలేకపోయానమ్మా.
అయిపోయినాయా? ఎంత పోయినాయి? నిజం చెప్పు.
35,000.
35,000 పోయినాయి.
రేపు కట్టేటప్పుడు
ఇక్కడ పంచాయతీ ఏం లేదండి. సంక్రాంతి, భోగి, కనుమ నాడు మనకి కోడి పందాలు అవుతాయి కదా. మా మామయ్య అయితే 35,000 పోగొట్టుకున్నాడంట. ఈ క్లిప్ చూస్తే మా రస్తక్కయ్య కానీ మా రవోళ్ళు కానీ మా మామయ్యని కంపల్సరిగా తిడతారు. బట్ కొంచెం వాళ్ళకి గుర్తుగా ఉండడానికి అని చెప్పి నేను ఆ క్లిప్ని యాడ్ చేశానండి. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ చిన్న చిన్న పునుగులు కూడా వేసేస్తుంది. ఇంకా తెల్లారిపోయేసరికి షాప్ నిండా జనాలు వస్తూనే ఉంటారు. Keep watching guys.
కోసం నాకు
35,000 పోగొట్టి నువ్వు.
మేనకోళ్ళు ఉందా? నీకు తెలియదు, నా పిల్లు చరిత్ర ఒకటి మాత్రం యథార్థం ఇది కాదు. నా పిల్లు చరిత్రే ఏంటంటే నేను ఎవరో నేను చెప్పలేను. అడుగు నువ్వా?
దోమలు.
ఓ పని చేయరా, ఓ పని చెయ్యి. టీ కొట్టు పోయింది మాకు ఇప్పుడు.
సరుకులు వస్తాడేమో.
వస్తాడు.
చీరాల చేసి మాట్లాడాలి శంభని. బాబా లేదు నెంబరు.
మాట్లాడిందా? చిన్ను దగ్గర ఉందా?
నీ దగ్గర లేదా?
చిన్నుదా లేదు, నరేష్ చెయ్యి.
నరేష్ నీకు
అక్కడే ఉంటాడు, ఆయన పంపు దగ్గర.
ఆయన
ఈయన బావా సడ్గుడు గారు అబ్బాయి ఆయన.
చీరాలు ఎప్పుడు వెళ్ళినా ఆయనే వస్తున్నాడు, కానీ నెంబర్ లేదు.
అమ్మా చేయదు, ఒకసారి నేను ఫోన్ చేయి, ఫోన్.
ఇంకా పొద్దు పొద్దున్నైతే ఇట్లా హడావిడిగా మా అమ్మకైతే భలే టైంపాస్ అయిపోతుందండి. ఇంకొకళ్ళే ఉన్న లోన్లీ ఫీలింగ్ అయితే లేదనమాట. సో హ్యాపీగా ఉండటమే కదా మాకు కూడా కావాల్సింది. మేము ఎక్కడో దూరాన్ని ఉంటాము వాళ్ళని వదిలిపెట్టి.
2000 ఇస్తా పండగ వద్దు అన్నాడు. నాకు ఇవ్వద్దు అన్నాడు. నేను డబ్బులు నీకు జేబులో 500 కట్టావు ఇవ్వచ్చు కాదమ్మా. ఓ నాయన ఆగరా.
ఏ బాబు అయితే మా చిన్న అక్కోళ్ళ అబ్బాయి అండి. ఇంకే క్లిప్ చూస్తే వాళ్ళైతే పిచ్చి నవ్వు నవ్వుకుంటారు, భలే కామెడీ చేశాడనమాట. అశ్వేతకి నీకు మీ అక్కకా?
ఏమ్మా
మీ అక్క ఇక్కడే ఉంటుందా?
3 ప్లేట్లకి
ఎక్కడికి అమ్మగడ్డ? హాయ్ చెప్పు, నీ పేరేంటి?
బాగా వస్తారు. ఏది కనపడట్లేదు కదా, ఆటో
రాఘవేంద్ర. ఇంకో పేరు ఉంటుందిగా, స్వామి,
అరే
రాఘవేంద్ర స్వామి.
రాఘవేంద్ర స్వామి.
డైరీ లేదు మరి.
తీయాలి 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 తీయాలి.
రెండు జడలు వేసుకున్నావేంటి?
నువ్వు మ్యాథ్ మాది మాస్క్ పట్టుకున్నందుకే తీయాలి.
బాగానే చేస్తున్నాడు.
పెద్ద మంది తీసే సార్ గారు వచ్చారు. హాయ్. ఇంకా 7:48 అవుతుందండి. మార్నింగ్ నుంచి అలా తీస్తూ ఉన్నాను. నేనైతే ఇప్పుడు బ్రష్ చేసుకుని వస్తాను. ఇంకా మా అమ్మ అయితే ఇంక ఇడ్లీ కూడా అయిపోతే తీసేస్తూ ఉందన్నమాట. ఆల్మోస్ట్ 8 to 8:30 వరకు అసలు టిఫిన్ అయిపోతుంది. ఇంకా నేనైతే టిఫిన్ చేయాలి, పునుగులు తింటాను గాయస్ నేను. లోపలైతే మా హస్బెండ్ చేస్తున్నారు టిఫిన్ బెడ్రూమ్లో. సో అంతే అండి. నేనైతే మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ నుంచి నేను 9 to 10 వరకు తీద్దామని స్టార్ట్ చేశాను. చక్కగా ఎలా ఉంది పల్లెటూరు వాతావరణం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
నిన్న నుంచి లేవురా. నిన్న నుంచి లేవు.
అంట
వెళ్ళు అక్కడ వెళ్ళు,
ఎక్కడ
ఇంట్లో ఇచ్చేసి వెళ్ళిపో.
టిఫిన్ ప్లేట్లు అయ్యి?
నమ్మినట్లు నేను వేరే ఎవరిని.
నీకు కూడా ఇడ్లీయా? ఒకటా? ప్రేయర్ ఉందండి ఈరోజు మాకు, లాస్ట్ రోజు అనమాట మీటింగ్స్. నా కారపొడి ఇచ్చిన కొంచెం చట్నీ కొంచెం
వేసుకో వేసుకో. వాడు చెట్టు ఎక్కువ చేసాడు.
కారపొడి.
దాని డబ్బు పొదుపులో తీసుకోమని, దాని డబ్బు పొదుపులో తీసుకోమని, పొదుపులో తీసుకోమనండి అని చెప్పు.
అయిపోయింది.
అంతే అండి. ఇంకా మార్నింగ్ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కాలిపోతుంది వేడి వేడి పునుగులు అనమాట.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye. ఇంకా నాకు వీలైన వరకు అయితే తీస్తూనే ఉన్నానండి. ఇంకా bye guys, love you all, tata.